మీకు ఒక గ్రూప్ హౌసింగ్ కథ చెప్పాలి. ఈ కథ కథ కాదు, వాస్తవం. ఇది ఆగస్ట్ 18, 2018 ఆ సంవత్సరంలో ప్రతిపక్ష నాయకులు, అప్పుడున్న ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన నర్సీపట్నం వచ్చారు. వచ్చిన వెంటనే ఏదో హామీ ఇవ్వాలి కదా అని చెప్పి శ్రీకన్య థియేటర్ దగ్గర ఒక వ్యాన్ పెట్టుకొని దాని మీదకి ఎక్కి ఇటుపక్క మన ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు గణేష్ని కూర్చోబెట్టుకున్నారు, అటుపక్క అనకాపల్లి ఎమ్మెల్యే గారు అమర్ని కూర్చోబెట్టుకున్నారు, వెనకాల విజయసాయి రెడ్డి గారిని కూర్చోబెట్టుకున్నారు. అందరు దిగ్గజాలను కూర్చోబెట్టుకొని నర్సీపట్నం ప్రజానీకాన్ని బహిరంగంగా మోసం చేశారు. మోసం అని ఎందుకు అంటున్నానంటే ఒక్కసారి ఆ వీడియో చూడండి.
రాష్ట్ర ప్రభుత్వం 1.5 లక్షలు ఇస్తుందట, బాగానే ఉంది. కేంద్ర ప్రభుత్వం మరో 1.5 లక్షలు ఇస్తుందట, అది బాగానే ఉంది. మిగిలిన 3 లక్షల రూపాయలు ఆ పేదవాడి పేరు మీద అప్పుగా రాసుకుంటారట. ఆ అప్పు ఆ పేదవాడు 20 సంవత్సరాల పాటు నెల నెలా 3,000 రూపాయలు కడుతూ పోవాలట. పేదవాడు మాత్రం 20 సంవత్సరాల పాటు నెల నెల 3,000 రూపాయలు కడుతూ పోవాలట. ఇవాళ మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి ఆ ఫ్లాట్లు పంపిణీ కార్యక్రమం ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తుందేమో. ఒకవేళ ఆ ఫ్లాట్లు కనుక పంపిణీ చేస్తే ప్రతి పేదవాడికి నేను చెప్తా ఉన్నా, ఎవరు కూడా వద్దు అనొద్దండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. వాళ్ళు ఒకవేళ ఫ్లాట్ ఇస్తే ఫ్లాట్ తీసుకోండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా చెప్తా ఉన్నా. ఆ తర్వాత దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేపొద్దున మీ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నాను అని చెప్పి చెప్తా ఉన్నాను. ఆ ఫ్లాట్ ఏదైతే ఉందో, ఆ ఫ్లాట్ మీద ఏదైతే 3 లక్షల రూపాయల అప్పు ఏదైతే మీకు ఉంటుందో, ఆ 3 లక్షల రూపాయల అప్పు తీర్చడానికి నెల నెల 3,000 రూపాయలు 20 ఏళ్ల పాటు మీరు ఏదైతే కడుతూ పోయేది ఏదైతే ఉంటుందో ఆ మొత్తం 3 లక్షల రూపాయలు మాఫీ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
చూశారు కదా, ఆ వీడియోలో ఏం చెప్పాడు? 1,50,000 స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, తీసేసుకోండి. 1,50,000 సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, అది తీసేసుకోండి. మీరు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి, ఎలక్షన్స్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల లోపల మీకు ఫ్లాట్ ఇస్తే అది తీసేసుకోండి. మీరు మాత్రం 18 సంవత్సరాలంట ప్రతి నెల 3,000 రూపాయలు కడుతూ ఉండాలని చెప్పి
పోవాలట,
అదొక సాగతీస్తూ ఎటకారంగా ప్రజలందరికీ కూడా ఎంతో కష్టపడిపోవాల్సి వస్తుంది మీరు 3000 రూపాయల నెలకు కట్టడానికి అని చెప్పారు. నేను ఇది నా మాట కాదు, ఆయన మాటే, మళ్ళీ వినండి.
పోవాలట.
ఇప్పుడు వినిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? ఏదో ఒక ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీ ఓనర్ వచ్చి చెప్పి మోసం చేసేటంటే ఒక అర్థం ఉంది. సాక్షాత్ ఈరోజు ప్రజెంట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడున్న ప్రతిపక్ష నాయకుడు ఈ విధంగా కడుతూ ఉండాలని చెప్పి 3000 రూపాయలు మీ భారం అయిపోతుంది, ఈ 18 సంవత్సరాల కష్టాన్ని నా కష్టంగా తీసుకొని మీకు నడ్డి విరిచినట్టు అవుతుంది, కాబట్టి ఈ కట్టవలసిన వాయిదాలన్నీ కూడా మాఫీ చేసేసి ఆ ఫ్లాట్ని ఫ్రీగా ఇచ్చేస్తాను, ఫ్రీ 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 అని చెప్పాడు. ఈరోజు ఏమైందండి? మీ దగ్గరికి వాలంటీర్లు వచ్చి ఒక పేపర్ ఇచ్చి సంతకం పెట్టేయమంటున్నారు. ఎందుకయ్యా సంతకం పెట్టాలి అని అంటే, ఆ సంతకం ఎందుకు పెట్టాలని అడుగుతుంటే ఏమంటున్నారండి? సంతకం పెట్టకపోతే ఫ్లాట్ పోద్దట. ఎవడన్నా చెప్తాడండి అలాగా? మరి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వ్యాన్ మీద నించుని ప్రతి నెల 3000 18 సంవత్సరాలు కడుతూ పోవాలి, అది నేను వాయిదాలను మాఫీ చేసేస్తాను, మీరు ఫ్రీగా తీసేసుకోండి ఫ్లాట్ అని చెప్పిన వాళ్ళు ఈరోజు 80% ఇల్లులు అయిపోయాయి. మరి ఆ ఇల్లు మీకు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు? ఎవరు దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా గణేష్ గారు, మరి దాని మీద ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకంటే ఆ వాయిదాలు మాఫీ చెయ్యడం వాళ్ళకి ఇష్టం లేదు. ఈరోజు ఏం చేస్తున్నారండి మీకు తెలుసా? మీ చేత సంతకం పెట్టించుకొని నెల నెల 22,000 రూపాయలు 18 నెలల్లో కట్టేయాలంట మీరు. ఈరోజు కోవిడ్ ఉంది, కోవిడ్లో ఎవరన్నా మీరు పనికి వెళ్ళగలరా? బయటికి వెళ్ళి పని చేయగలరా? బయటికి వెళ్ళి పోని పని చేద్దామంటే ఎవరన్నా పని చేయనిస్తున్నారా? పోలీసులు కూడా కోవిడ్ నామ్స్ పాటించాలని చెప్తున్నారు. మరి మీరు పేదవాళ్ళు కాబట్టే కదా ఆ రోజు ఎన్టీఆర్ హౌసింగ్లో అయ్యన్న పాత్రుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి నారాయణ గారిని తీసుకొచ్చి మీ అందరికీ ఫ్లాట్లు ఇస్తానని ఎలిజిబిలిటీ సర్టిఫికెట్లు ఇచ్చి, పట్టా ఇచ్చి, లాటరీలో మీకు ఏ ఫ్లాట్లు కావాలో ఫిక్స్ చేసి గృహప్రవేశం సమయానికి గవర్నమెంట్ మారిపోయింది. చాలామంది ఓట్లు వేశారు, నేను కాదనుకోవట్లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరెవరికైనా ఓటేయచ్చు, కానీ ప్రభుత్వాలు ఏమున్నా కానీ మీ బతుకులు బాగుండాలి. అది ఆలోచించింది Telugu Desam పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం, అయ్యన్న పాత్రుడు గారు, చంద్రబాబు నాయుడు.